జరుగుతున్నది. గట్టిగా ప్రార్థన చేస్తే త్వరగా వస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిమ్రోదు సైన్యములో అధికారిగా ఉండిన తేరహుకు ఆస్తి ఏం కొదువుగా లేదు, బాగానే ఉండను. తనకు కావాల్సిన అన్ని ఇంటిలో ఉండను. ఆస్తి లేనందున ఆశీర్వదిస్తానని అబ్రహాంతో చెప్పలేదు. ఇది కాదు ఆశీర్వాదమని నేను నిరూపిస్తానని పిలిచారు. నీవు భూమిలో చూస్తున్నది ఏది కాదు అబ్రహాం, నీవు ఇది విడిచిపెట్టి బయటకి రావాలి. స్తోత్రం. అబ్రహాంకి అప్పటికే 70 ఏండ్లు. ఈ కాలంలో ఉన్న రీతిలో చూస్తే ఇక ఒక 4-5 సంవత్సరంలో పరదేశులము ప్రియులు ఉండుది. అలా అబ్రహాంతో పాటు అబ్రహాం సహోదర కుమారుడైన లోతు కూడా బయలుదేరారు. ఈ లోతు ఉన్నంతకాలం, నేను చెప్తున్నది కేవలం ఒక సందేశం కాదు, కొందరికి ఉన్న దైవిక ఆలోచనే. లోతు తోడుగా ఉన్నంతకాలం అబ్రహామును దేవుడు ఎదురు చూసిన రీతిలో ఆశీర్వదించలేరు. కారణం ఏమిటంటే, ఈ లోతు అబ్రహాముతోనే ఉన్నారు, కానీ అబ్రహాముకున్న దర్శనం లోతుకి లేదు. అది ఎక్కడ అర్థమవుతుందంటే, వీరికి సంపద పెరిగింది, మంద పెరిగింది, దాసి దాసులు పెరిగాయి. ఇప్పుడు అబ్రహాం దాసులకును లోతు దాసులకు మధ్యలో గొడవ స్టార్ట్ అయింది. అప్పుడు లోతు కాదు, అబ్రామే పిలిచారు. అబ్రాం చెప్పారు, ఈ దాసులకున్న గొడవ రేపు మనకున్న గొడవే మారుతుంది, గనుక దేశమందయు మన ముందు ఉన్నది, నాతోటే నీవు బయలుదేరి వచ్చారు, కానీ నీ కుడివైపు అయితే నేను ఎడమవైపు, నీ ఎడమవైపు అయితే నేను కుడివైపు, నీకు ఇష్టం ఉన్నది నీవు చూస్ చేసుకో అన్నారు. లోతు వెంటనే లోకం వైపు చూశారు, పచ్చిగల చోట్ల ఎక్కడ ఉన్నదని చూశారు. సోదోమ్ గోమోరా అని దేశములు ఉన్న ఆ ప్రాంతం వైపు చూస్తే కనిపించిందంట, పచ్చిగా బయలున్నది, నా మందలిక కావాల్సిన ఆహారం అక్కడ ఉంది. ఇటువైపు చూస్తే ఇది ఎడారి, అటు చూసి ఇది చాలా బాగుందని ఆయన కన్నికి కనిపించినది మంచిదని అనుకొని లోతు అక్కడికి వెళ్ళారు. లోతు తన్ను విడిచి వెళ్ళిపోయినప్పుడు దేవుడు అబ్రహాముని పిలిచారు. లోతు లోకమును చూశారు, అబ్రహాం దేవుని వైపు చూశారు. హల్లెలూయా. దేవుడు పిలిచిన వ్యక్తికి ఉన్న ప్రత్యేకత ఇది, అతడు దేవుని వైపు చూస్తారు.
హల్లెలూయా. దేవుడు ఒక వ్యక్తిని పిలిస్తే ఆ వ్యక్తి దేవుని వైపే చూస్తారు. ఆ వ్యక్తితో పాటు బయలుదేరి వచ్చిన వాడు లోకం చూస్తున్నప్పుడు కూడా ఈ వ్యక్తి దేవుని వైపే చూస్తారు. I want you to examine yourself. మిమ్మల్ని మీరే ఒకసారి పరిశీలన చేయండి. దేవుని చేత పిలువబడిన వారమైతే మీరు ఎల్లప్పుడూ దేవుని వైపు చూస్తారు, దేవుడు ఇస్తున్న ఆశీర్వాదం వైపు చూస్తారు, దేవుని ఎదురు నుండి వస్తున్న అభిషేకం కొరకు చూస్తారు, దైవ సాన్నిధ్యం కావాలని ఎదురు చూస్తారు, దేవుని సన్నిధిలో సమయం గడపాలని చూస్తారు. లోకంలో ఉన్న సంపద, లోకంలో ఉన్న వ్యక్తులు మీకు సంతోషం ఇవ్వనే ఇవ్వదు. హల్లెలూయా. ఎంతమంది తోడుగా ఉండినను లేకపోయినను మీరు మాత్రం దేవుని సన్నిధి కావాలని పరిగెత్తుతుంటారు. నా అనుభవమే నేను చెప్తున్నాను. దేవునికి స్తోత్రం. ఒకానొకప్పుడు నాకు స్నేహితులు కావాలి. ఆమేన్. స్నేహితుల కొరకు ఇంటిలో ఉండేవాడను కాను. నేను ఎల్లప్పుడూ రోడ్లో, నేను రోడ్లోనికి వెళ్తే కార్ డ్రైవ్ చేసుకుని వెళ్తుంటే మా నాన్నగారు చెప్పేవారు, ఈయనతో పాటు నేను రాను. కారణం ఏంటంటే నా చేయి స్టీరింగ్ వీల్లో ఉండదు, కానీ రోడ్డు మొత్తం స్నేహితులే. సో వీరందరికీ విష్ చేయాలి. సో డ్రైవ్ చేసి వెళ్తున్నప్పుడు ఇలా వెళ్తూ ఉండేది చేతులు. నాన్నగారు పక్కన కూర్చొని ఇరిటేటెడ్ అయ్యి ఈయన నడిపితే నేను రాను. స్తోత్రం. కానీ ఇప్పుడు పక్క ఇంట్లో ఉన్న వ్యక్తిని కూడా నాకు తెలియదు. హల్లెలూయా. స్నేహితుడవని నన్ను పిలిచావు, సంతోష సమాధానం నాకిచ్చినావు. స్నేహితుడవని నన్ను పిలిచావు, సంతోష సమాధానం నాకిచ్చినావు. సంపద కన్నా స్నేహితుల కన్నా స్నేహితుడన్న నీవు చాలిన దేవుడవు. సంపద కన్నా స్నేహితుల కన్నా స్నేహితుడన్న నీవు చాలిన దేవుడవు. యేసు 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 చాలిన దేవుడవు నీవు, చాలిన దేవుడవు, చాలిన దేవుడవు నాకు, చాలిన దేవుడవు.
చాలిన దేవుడవు, నాకు చాలిన దేవుడవు. చేతులు చెప్తామా? యేసు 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 యేసు. నాకు ఇప్పుడు వేరే స్నేహితులు ఎవరు లేరు. కారణం యేసులో స్నేహితుని చూశాను. కొరకు ఆయనతో ఉండుటయే ఇష్టం. ఆయన ఎక్కడ నడిపించినా అక్కడికి వెళ్ళడం ఇష్టం. ఒంటరిగా ఒక్క రూములో ఎన్ని రోజైనా నేను ఉండిపోతాను. ఆమేన్. ఎవరు నా దగ్గరికి రాకపోయినా నాకు ఏ కంప్లైంట్ లేదు. రాకుండా ఉంటే ఇంకా ఇష్టం. దేవునికి స్తోత్రం. కారణం ఆయనతో సమయం గడుపుట కంటే సంతోషకరమైనది ఏదియు కనిపించట్లేదు. ఒక్కప్పుడు స్నేహితులు కావాలని అనుకున్న నాలో వచ్చిన ఈ మార్పు నేను గుర్తెరిగి ఉన్నాను. అబ్రహాముకు అర్థమైంది, లోతని సహోదర కుమారుడు దగ్గర ఉండుట కంటెను నేను ఒంటరిగా ఆయనతో సమయం గడిపితే అది కావాల్సి ఉన్నది. అందుకు అబ్రహాం ఆయనతోనే నడవటం మొదలుపెట్టారు. హల్లెలూయా. నీతో కూడా నడిచెదను, నే జీవించు కాలమంతా నీతో కూడా నడిచెదను, నే జీవించు కాలమంతా కన్నీళ్ళు విడువకుండా కాచితివి, కాళ్ళు జారకుండా పట్టుకొంటివి, నే జీవించు కాలమంతా నీతో కూడా నడిచెదను, నే జీవించు కాలమంతా నీతో కూడా నడిచెదను. అబ్రహాం నడిచాడు నీతో కూడా, స్నేహితుడు వన్నావయ్యా. చేబో కార్యము దాచేదనా అని తెలియజేసినావు తలంపులన్నీ. అబ్రహాం నడిచాడు నీతో కూడా, స్నేహితుడు వన్నవయ్యా. రాబో చేబో కార్యము దాచేదనా అని తెలియజేసినావు తలంపులన్నీ. నీతో కూడా నడిచెదను, నే జీవించు కాలమంతా నీతో కూడా నడిచెదను, నే జీవించు కాలమంతా. కన్నీళ్లు విడువకుండా కాచితివి, కాళ్ళు జారకుండా పట్టుకుంటివి. నే జీవించు కాలమంతా నీతో కూడా నడిచెదను. అబ్రహాము ఒక తీర్మానం తీసుకున్నారు, వేరే ఎవరు నాకు అక్కర్లేదు, నేను ఈ దేవునితో నడుస్తాను. ఆయన కన్నులెత్తి ఆకాశం వైపు చూశారు. దేవుడు చెప్పారు, అబ్రహామా, నీకేమైనా కనిపిస్తున్నదా? ఆకాశ నక్షత్రములు నీకు కనిపిస్తుందా? చూడు. మీరు చెక్ చేస్తే మీకు అర్థం అవుతుంది. దేవుడు అబ్రహాముని పిలిచిన సమయం పగటి వేళ, అది రాత్రి కాదు, పగటి వేళ పిలిచే పేరు. ఆకాశం వైపు చూడు, నక్షత్రములు కనిపిస్తుందా పగలు? నో. స్తోత్రం. కానీ అబ్రహాముకు ఒక విశ్వాసం, నాకు కనిపించట్లేదు కానీ అక్కడ ఉంది. హల్లెలూయా. అప్పుడు చెప్పారు, అలా ఆ నక్షత్రముల వలె నేను నీకు పిల్లల్ని ఇస్తాను. హల్లెలూయా, ఆమేన్. విశ్వాస సంబంధులందరూ అబ్రహాం కుమారులు అని పిలువబడినట్లుగా విశ్వాస సంబంధులందరికీ విశ్వాసము గల అబ్రహాం తండ్రిగా మారెను. అబ్రహామును బట్టి ఇశ్రాయేల్ అని ఒక జనాంగమును ఈ భూమి యొక్క మధ్య భాగములో దేవుడు ఉంచారు. వన్ పర్సన్, ఒక్క వ్యక్తి దేవుడు పిలిచారు, వేరుపరిచారు, దైవ చిత్తములో నడిచారు. That's all. దేవునికి ఒక ప్లాన్ ఉంది, మీ గురించి ఒక ప్లాన్ ఉంది. ఆయన చెప్తున్నది చెయ్యటానికి ఒక మనసు కావాలి. ఆయన ఎడమ వైపు కంటే ఎడమ వైపుకు వెళ్ళగలగాలి, కుడివైపు కంటే కుడివైపు వెళ్ళగలగాలి. ఆయన సైన్యములకు అధిపతి అయి ఉన్నారు. ఆయన ఎదురు చూసిన తెలుసా? అబ్రహామును గురించి నేను చెప్పినది నెరవేరినట్లుగా అబ్రహాం నిశ్చయముగా బహుబలము గల గొప్ప జనమాగును, అతని గురించి చెప్పిన వాగ్దానములన్నీ నెరవేరినట్లుగా అతడు అతని తర్వాత తన ఇంటి వారికిని తన ఇంటిలో ఉన్న ప్రతి ఒక్కరికిని దేవుని నీతి న్యాయములు ధర్మములు అనుసరించి వర్తించుటకు అతడు నేర్పించునని నేను అతన్ని ఎరిగి ఉన్నానంటున్నారు ఆదికాండం 18 అధ్యాయం 18 వచనములో. God says, I know Abraham. ఆయన నాతో నడుస్తున్నవాడు. అర్థం, దేవుడు వాక్యమైతే వాక్యముతో నడుస్తున్నవారు, వాక్యానుసారంగా నడుస్తున్నవారు. మనకు ఉన్న ప్రత్యేకత, మనం 2 అడుగు వేస్తారు, మూడో అడుగు వచ్చేటప్పుడు ప్రభువా ఇంకా 2 అడుగు వెనక్కి వెళ్ళి వస్తాను. మనం చేస్తున్న డిలే ప్రాసెసే ఇప్పటి వరకు డిలే అవుతున్నది. కానీ ఆయనతో నడవటం మనం మొదలు పెడితే వెనకకి తిరగకూడదు. Keep going.
ముందుకు వెళ్తూనే ఉండు. లోకం చూపిస్తున్న ఏది చూసి నీవు ఆగిపోకూడదు. ఈ అబ్రహామును గురించి హెబ్రీయులకు రాసిన పత్రికలో వచ్చినప్పుడు అక్కడ రాసినది ఏం తెలుసా? అబ్రహాం ఆయనతో పాటు వాగ్దానములకు తోటి వారసులైన ఇస్సాకు, యాకోబు అనువారును గూడారముల్లో నివసించుచు దేవుడే నిర్మాణకుడై ఉన్న, దేవుడు దేనికి శిల్పి నిర్మాణకుడై ఉన్నారో ఆ పునాదులు గల పట్టణం కొరకు అపేక్షిస్తూ ఈ భూమిలో పరదేశులమని ఒప్పుకొనుచు ఈ భూమిలో జీవించారు. ఇక ఒకటి కూడా, వారు వాగ్దాన దేశములో అన్యుల దేశములో ఉండినట్లుగా పరవాసులైరి అంట. వారు చేరిన దేశం ఏది? ఇది మాదే అని చెప్పుకొని ఉండిపోలేదు. మన రీతిలో చెప్పాలంటే ఇది నా ఇల్లే, ఇది నా వాహనమే అని ఉండిపోలేదంట. దొరికినవి కాదు, దొరకబోతున్నవి అని ఎదురు చూస్తూ ఉండరు. ఆ ఎదురు చూపు వారిలో ఉన్నందున వారు యేసయ్యతో, వాక్యముతో, దేవునితో నడుస్తూనే ఉండను. అలా నడిచిన వ్యక్తి బలహీనుడు కాలేదు. 100 ఏండ్లు ఉన్నప్పుడే శరీరములో బలం కలిగింది. స్తోత్రం. 75లో క్లోజింగ్ స్టేజ్లోనికి వచ్చిన వ్యక్తి 100 ఏండ్లు వచ్చినప్పుడు విశ్వాసమును బట్టి బలవంతుడయ్యను. బలవంతుడైనందున అతనికి ఇస్సాకని కుమారుడు. స్తోత్రం. ఇక మీరు స్టడీ చేస్తే అర్థం అవుతుంది, అబ్రహాము బలం 175 వయసు వరకు అలాగనే ఉండను. స్తోత్రం. తనలో వ్యాపించిన శక్తి అలాగనే కంటిన్యూ అయింది. కేవలం శరీరములో మాత్రం కాదు, తన ఇంటిలో అతడు ట్రైనింగ్ చేసి 318 మంది సైనికులను సిద్ధపరిచారు. ఒక్క మనిషి, ఒక్క వ్యక్తి. ఆనాడు అబ్రహాముకు మనకు దొరికిన రీతిలో బైబిల్ దొరగల, ఉపదేశించేవారు దొరగల, సంఘం దొరగల, పాస్టర్స్ దొరగల. ఆయన ఒంటరిగానే ఉండను. మనకి ఈ కాలంలో బోధించేవారు ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు, అపోస్తులు ఉన్నారు, సువార్తికులు ఉన్నారు, కాపర్లు ఉన్నారు. అందరం కలిసి సంఘమును సిద్ధపరుస్తారని, మనలను అబ్రహాముకున్న లెవెల్ కంటే మించిన కుమారులు అని లెవెల్లోనికి తీసుకొని రావాలని ఆయన ఎంతగానో ప్రయత్నం చేస్తూ మనం చేరవలసిన నిత్య రాజ్యములో మనం చేరాలని మనల్ని సిద్ధపరుస్తున్నప్పుడు మనం ఒకే ఒక్క బలములో ఉండాలి, ప్రభు ఒక్క బలం.
హల్లెలూయా. మన గురించి దేవుడు కలిగి ఉన్న ఉద్దేశం నెరవేరుతుంది. No one can stop it. ఎంతమంది ప్రయత్నం చేసినా ఆపటం సాధ్యం కాదు. ఎంతమంది గుంపుగూడి వచ్చినను అది ఆపటం సాధ్యం కాదు. అది నెరవేరుతుంది. కానీ నెరవేరుటకు దేవునికి నీ అగ్రిమెంట్ కావాలి. వేరెవరు అవసరం లేదు, నీవు కావాలి. నీ సమర్పణ కావాలి, నీ ప్రార్థన జీవితం కావాలి, నీవు ఆయనతో సమయం గడపాలి. ఆయన నీకు ఇస్తున్న ఆలోచన నీవు స్వీకరించినట్లుగా వాక్యం ఎరిగిన వ్యక్తిగా నీవు ఉండాలి. ఉపవాస ప్రార్థన అందుకొరకే శరీరంకున్న ఆహారమును విడిచిపెట్టి వాక్యాహారం స్వీకరించాలని. ఈ సమర్పణ మనలో ఉంటే నెక్స్ట్ కార్యములైనా చేస్తూనే ఉంటారు. ఆయన కార్యం ప్రారంభించారు. నేను అందుకే ఆ పాట చూపించాను మీకు. తల్లి గర్భములో పడగ మునుపే, పిండముగా ఉండగా దేవా నీ కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన దినములు ఒక్కటైనను కాక మునుపే నా దినములన్నీ నీవు లిఖితం చేశారు. అది నెరవేరుతుంది. అది మార్చటానికి ఎవరికి సాధ్యం కాదు. వింటున్నారా సహోదరి? వింటున్నారా? అది మార్చటం ఎవరికి సాధ్యం కాదు. అది నిశ్చయమే నెరవేరును. ఈ నిశ్చయత నీలో ఉన్నటప్పుడు సాతాన్ నీ ఎదుట బలహీనుడవుతారు. నీవు వాక్యమును బట్టి బలాభివృద్ధి నొందుతారు. అందుకే 84వ కీర్తనలో ఇలా రాయబడి ఉన్నది, వారు బాకా లోయలో నడిచినను, అనగా కన్నీటి లోయలో నడిచినను, వారు దాన్ని జలాశయముగా మార్చెదరు. వారు నానాటికి బలాభివృద్ధి నొందుతారు. వారిలో ప్రతి ఒక్కరును సియోన్లో దేవుని సన్నిధిలో చేర్చబడతారు. వారు నడుస్తున్నది బలహీన అనుభవం, కానీ అక్కడ వారు బలం పొందుతారు. దేవుడు అందుకే పర్మిట్ చేస్తారు, నీవు మిగిలిన ఆ కొండ ప్రాంతం నుండి నీవు కన్నీటి లోయలోనికి రావాలి. ఈ లోయలోనే ఆయనను లేపుతారు.